రైట్. అయితే మనకు VCK అధ్యక్షుడు అట్లా తమిళనాడులో చాలా అద్భుతంగా నిజంగా ఇట్లా అసలు దూసుకుపోతుంది VCK అధ్యక్షుడు. మరి సమసమాజ స్థాపన కావాలి తప్పకుండా, ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన కొట్లాడి దళిత బహుజన సమాజానికి ఏదో అద్భుతాలు జరగాల, ఖచ్చితంగా అన్యాయం జరుగుతున్నదన్న ఉద్దేశంతో ముందుకు పోతూ మరి VCK VCK ఖచ్చితంగా తెలంగాణలో కూడా ప్రశ్నించే గొంతుగా కావాలని తను ఖచ్చితంగా నిరంతరంగా శ్రమపడుతున్నటువంటి మరి బీసీ VCK అధ్యక్షులు, తెలంగాణ అధ్యక్షులు మన జిలకర సీనన్న మరి గన్ కల్చర్ మీద, గన్ కల్చర్ ఇయ్యల్లా చాలా దురదృష్టకరం తెలంగాణలో. మరి గల్ గన్ కల్చరు ఇయ్యల్లా తెలంగాణలో ఎందుకు వస్తున్నది, దాని మీద అన్న ఏమంటాడో ఒక్కసారి తిందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తేనే. నమస్తే.
నమస్తే, very very good morning. V K R T V ప్రజా అసెంబ్లీకి స్వాగతం, సుస్వాగతం. మీరు మరి గన్ కల్చర్ ఇయ్యల్లా తెలంగాణలో మరి ముందుకు పోతా ఉన్నది, రేపు బీహార్ తరహాల కన్నా ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది, మరి ఏమంటారు మీరు దాని మీద?
ముందుగా ఈ చర్చని ప్రారంభించినందుకు మీకు అభినందనలు, ధన్యవాదాలు.
ఎస్ అన్న,
హైదరాబాదు విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్నది అని ఒక ప్రచారము పాలకవర్గం బలంగా చేస్తున్నది.
ఎస్
విశ్వనగరాలు ఎక్కడ అభివృద్ధి చెందితే అక్కడ గన్ కల్చర్ అనేది పెరుగుతది.
తప్పకుండా,
ఉ- ఉదాహరణకి మీరు అమెరికా చూడండి. అమెరికా ప్రపంచంలో బాగా అభివృద్ధి చెందినటువంటి దేశము, ప్రపంచాన్ని పరిపాలిస్తున్నటువంటి దేశం.
ఎస్
అ- అమెరికాలో గల్ గన్ కల్చర్ అనేది విపరీతంగా పెరిగింది.
ఎస్
అయితే ఇక్కడ ఇంకొక డై ఆ, విషయం కూడా ఉన్నది. ఉదాహరణకి ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో పెద్దగా అభివృద్ధి లేకపోయినా కూడా ప్రతి ఆ, ఒక వ్యక్తి దగ్గర తుపాకులు ఉండటం, కాల్పులు జరపటము, మర్డర్స్ చేయటం అనేది అక్కడ ఒక కల్చర్ గా డెవలప్ అయింది.
అవును,
ఉత్తరాదిలో ఉన్న ఈ గన్ కల్చర్ అనేది దక్షిణాదికి వ్యాపిస్తున్నది.
yes
ఒకటి, దక్షిణాదిలో ఆ, కిరాయి హంతకులని తీసుకొచ్చి హత్యలు చేయించటము, తుపాకులు ఉపయోగించి రియల్టర్లని బెదిరించటము, రియల్టర్లు కూడా వాళ్ళ ప్రయోజనాల కోసము ఈ హంతక ముఠాలని ఎంకరేజ్ చేయటము, వాళ్ళని కోట్ల రూపాయలు ఇచ్చి ఉమ్, ఈ హత్యలకు పురమాయించడం అనేది జరుగుతుంది.
ఎస్ ఎస్ ఎస్
ఈ రీసెంట్ గా సిపిఐ నాయకుడు ఒకరిని మన హైదరాబాద్ లోనే కాల్చి చంపటం, చందునాయక్ గారిని మలక్పేట పిఎస్ పరిధిలో కాల్చి చంపటం అనేది చూసాం.
yes Chandu Naik గారు, ఎస్
దాంట్లో నిందితులుగా ఉన్న వాళ్ళు ఆ మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి కాల్పులు జరిపారు నలుగురు అని చెప్పి పోలీసులు మనకి మీడియా ద్వారా చెప్పారు.
ఎస్
సో నేనేమంటున్నానంటే, ఒకసారి ఒక కల్చరు కల్చర్ గా వ్యాపించిన తర్వాత అది దా ఆ ప్రాంతాలను కూడా ఆక్రమిస్తది.
ఎస్
ఉదాహరణకి మనకి దాండియా అనేది గుజరాత్ లో ఆడేవాళ్ళు, ఆ తర్వాత ఇప్పుడు తెలంగాణలో ఆడుతున్నారు.
ఎస్
తెలంగాణకు సంబంధం లేదు.
hundred ఎస్
అలాగే గన్ కల్చర్ ఉత్తరాది ఉత్తర భారతానికి సంబంధించింది, దక్షిణాదికి సంబంధం లేదు. ఇక్కడ నక్సలైట్లు సాయుధ పోరాటంలో భాగంగా తుపాకులు వాడిరు తప్ప రౌడీలు, గూండాలు, లేకపోతే మాఫియా ముఠాలు ఇక్కడ తుపాకులతోటి కాల్పులు జరపటం, చంపటం అనేది జరగల.
ఎస్ ఎస్
ఈ ఇప్పుడు ఈ కల్చరు బీహార్ నుంచి, ఉత్తరాది నుంచి మన వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు.
ఎస్
ఇక్కడ ఉన్న ఈ గన్ కల్చర్ అనేది రాబోయే రోజుల్లో చాలా విపరీతంగా పెరిగే ప్రమాదం ఉన్నది. హైదరాబాద్ లో కూడా చాలా సార్లు కాల్పులు జరిగినాయి. అట్లాగే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు స్థానికుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ తుపాకులు ఉపయోగించడం చూసాము. ఆ మధ్యన ఒక దొంగతనం జరిగింది. వాళ్ళు ఏకంగా ఫైరింగ్ చేసి ఇక్కడి నుంచి కర్ణాటక దాకా పారిపోవటం కూడా మనం చూసినాం.
yes yes yes
so ఇది చాలా ప్రమాదకరమైన విషయము. తుపాకులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ తుపాకీ సంస్కృతిని అరికట్టడంలో పాలక వర్గాలు, పోలీసు యంత్రాంగము పూర్తిగా విఫలమవుతున్నది.
ఎస్
పోలీసు యంత్రాంగము కూడా గట్టిగా చర్యలు తీసుకోకపోతే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు కాపాడలేరు.
ఎస్
ఎవరికి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు తుపాకులు ఇచ్చి, ఆ తుపాకులు చూపించి ఆ బ్యాంకులు దోచుకోవడమే కాదు, చివరికి బంగారం లాంటి మన ఆడపిల్లల్ని కూడా ఎత్తుకుపోయే ప్రమాదం ఉంటది.
ఎస్.
అందుకని సామాజిక భద్రతకి, ముఖ్యంగా పేదవాళ్ళ భద్రతకి, మహిళల భద్రతకి ఈ గన్ కల్చర్ అనేది పూర్తిగా ఆ, ప్రమాదం. వెంటనే పోలీసు యంత్రాంగము ఇట్లాంటి చర్యలని కఠినమైన పద్ధతుల ద్వారా అణచివేయాలని VCK పార్టీ తరఫున మేము కోరుతున్నాం.